హృదయము గలవారికి
విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును.
యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. రక్షి.
దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నువ్వు రావాలనంటే నా మనసు విరగాలయ్యా. అంటే అంటే దేవుడు రావాలంటే నీ దగ్గరికి, నీ దగ్గర ఉన్న ఆయుధము ఏమిటయ్యానంటే ఒకటి వాక్యము, రెండవదిగా నువ్వు కార్చే కన్నీరు, నువ్వు కార్చే కన్నీరు. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారయ్యా, నేను కార్చిన ప్రతి కన్నీరు, ప్రతి బాష్ప బిందువు కూడా నీ దగ్గర కవిలిలో ఉన్నాయి. అవి చూసి నువ్వేమి చేస్తావో తెలుసా? ఊరుకుండే దేవుడు కాదు. అవి చూసి అవి లెక్క కట్టి ఏ బిడ్డ అయితే ప్రార్థన చేస్తుందో, ఏ బిడ్డ అయితే అంగలారుస్తుందో, ఏ బిడ్డ అయితే నలిగే హృదయం కలిగి ఉండి రొమ్ము కొట్టుకొని విలపిస్తుందో అక్కడికి వచ్చే దేవుడు అని ఆయన మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. విరిగిన మనసు గలవారి యొద్దకు ఎప్పుడు విరుగుతుందయ్యానంటే వాక్యము నీలో ఉన్నప్పుడు మనసు ఇరుగుతుంది. నువ్వు విరిగిన వాడువు, విరిగిన విశ్వాసి ఏమి చేస్తాడయ్యానంటే రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. అంటే యేసయ్య నీ దగ్గరికి రావాలేనంటే నువ్వు ఏమి చేయాలయ్యానంటే విరిగి నలిగిన మనసుతో ఆయనకు నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మౌనంగా కూర్చుంటే రాడాయన. నీ మనసు విరగకపోతే ఆయన రాడు. నువ్వు పశ్చాత్తాపము కలిగి కన్నీరు కన్నీరుతో ప్రార్థన చేస్తే ఆయన నీ దగ్గరికి వచ్చే దేవుడు. హల్లెలూయా. నీ భర్త నీ దగ్గరికి రాకపోవచ్చు నువ్వు కేక వేస్తే, నీ బిడ్డలు నీ దగ్గరికి రాకపోవచ్చు, కోపగించి వెళ్ళిపోవచ్చు. కానీ నా దేవుడు అంటూ ఉన్నాడు, విరిగి నలిగిన మనసులు గల వారి యొద్దకు నేను ఆసీనుడైన గల దేవుడును. హల్లెలూయా. నువ్వు ఇంటిలో ఉన్నా, నీ మందిరంలో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే కన్నీటితో ప్రార్థన చేస్తే ఆయన అంటూ ఉన్నారు, నేను వచ్చే దేవుడును. హల్లెలూయా. ఎందుకు వస్తాడయ్యానంటే నువ్వు శ్రమలలో ఉంటూ ఉన్నవే, నువ్వు బాధలలో ఉంటూ ఉన్నవే, అందరూ నన్ను విడిచిపెట్టారు అనుకుంటూ ఉన్నవే, నా తండ్రి నన్ను వెళ్ళిపోమన్నాడు, లోకమంతా నన్ను వెలివేసిందని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. అలాంటి సమయంలో ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆదరించి, నిన్ను బలపరిచి, నిన్ను స్థిరపరిచి, ఆయన శ్రమలన్నిటిలో ఉండి కూడా నిన్ను రక్షించి పరిపూర్ణ ఆనందంతో నింపే దేవుడు. ఈరోజు మనము ప్రార్థన చేస్తూ ఉన్నామా తలే? ఈరోజు ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రార్థన అంటే ఎవరో చేస్తారు నువ్వు అనుకుంటూ ఉన్నావు. ప్రార్థన ఎవరి ప్రార్థన వారిని రక్షిస్తుంది.